ఒక ఊరిలో ఒక బాలుడు ఉండేవాడు. అతని పేరు రాము. రాముకి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. అలా ఒకరోజు రాము వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రేమ అంటే ఏమిటి అని అడిగాడు. అప్పుడు వాళ్ళమ్మ, ప్రేమ అంటే నేను మాటల్లో చెప్పలేను నాయనా అని వాళ్ళమ్మ అంది. అప్పుడు రాము అడిగాడు, మరి ప్రేమ అంటే ఏంటి అమ్మా అని. ప్రేమ అంటే నువ్వు సంతోషపడ్డప్పుడు నేను సంతోషపడడం, నువ్వు బాధపడప్పుడు నేను బాధపడడం నాయనా అని చెప్పింది. అప్పుడు రామును వాళ్ళ తాతయ్య పిలిచి, అమ్మ ప్రేమ చాలా గొప్పది, అమ్మ ప్రేమను మనం గౌరవించాలి, మనం ఎప్పుడూ అమ్మ ప్రేమను నిర్లక్ష్యం చేయకూడదని చెప్తాడు. అప్పుడు రాము వాళ్ళ అమ్మ రాముని పిలిచి, బయటికి వెళ్ళకూడదు నాయన, బయట బాగా ఎండ కాస్తుంది, ఇంట్లోనే ఆడుకోవాలి అని చెప్తుంది. కానీ రాము వినకుండా బయటికి ఆడుకోవడానికి వెళ్తాడు. అప్పుడు అలాగే వెళ్తూ వెళ్తూ కాలువ దగ్గరికి చేరుకుంటాడు. ఆ కాలువలో ఆడుకోవడం మొదలు పెడతాడు. అలా చాలా సేపటి నుంచి ఆడుకుంటూనే ఉండిపోతాడు. అప్పుడు ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగిపోతుంది. అప్పుడు రాము నీటిలో పడిపోయి కాపాడండి కాపాడండి అని అరుస్తాడు. అప్పుడు అటుగా వెళ్తున్న ఒక రైతు అది గమనించి రామును బయటికి తీస్తాడు. రాము ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తాడు. అది తెలిసిన వాళ్ళమ్మ రాముని దగ్గరికి తీసుకుంటుంది. చూసావా రాము, నేను చెప్పిన మాట వినలేదు అని అంటుంది. అప్పుడు రాము, నిజమే అమ్మా, నువ్వు చెప్పిన మాట నేను వినలేదు, ఇప్పటి నుంచి నువ్వు చెప్పినట్టుగానే వింటాను, నన్ను క్షమించు అమ్మా అని అంటాడు.